హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ శనివారం ఒక డిఫరెంట్ వీడియో చేయాలని. మరొక విషయం, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్ వీడియో. ఇది మామూలుగా లైట్గా తీసుకోబాకండి. దయచేసి ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అట్లాగే కొంచెం బాగా లైక్స్ పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇవాళ మనకి క్రిప్టో కరెన్సీ మార్కెట్ నిన్నటి మీద కొంచెం మెరుగే. నిన్న bitcoin మొన్న నైటు $60,000 పడింది. ఒకసారి మళ్ళీ రైజ్ అయ్యి 70, $71,800 వరకు డాలర్స్ వరకు వెళ్ళింది. $71,800 వరకు వెళ్ళింది అప్ సైడ్. బట్ నేను నిన్న వీడియోలో క్లియర్గా మీకు చెప్పాను, $74,000 ఒక స్ట్రాంగ్ సపోర్ట్ రెసిస్టెన్స్. ఆ రెసిస్టెన్స్ క్రాస్ అయితే కానీ మనకి ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు కింద అయితే ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ కనిపిస్తుంది $60,000 దగ్గర. $60,000 కింద పడకుండా ఉన్నంత వరకు మనకేం ప్రాబ్లం లేదని అనుకుంటున్నాను. ఓకే, ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న టైంకి bitcoin చూసారంటే $68,500 దగ్గర ఉంది. ప్రస్తుతం మీకు ఇప్పుడే తీసిన చార్ట్, bitcoin చార్ట్ పెడతాను, దాంట్లో క్యాండిల్ స్టిక్స్ మీకు క్లియర్గా కనబడతాయి, చూడండి. అయిందా? ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషను. ఇప్పుడు మనకి క్రిప్టోకి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అదేంటంటే, ఫస్ట్ మనకి Clarity యాక్ట్ బిల్లు, america లో crypto regulatory clarity act bill ప్రస్తుతం సెనేట్లో ఆగి ఉంది. దాని గురించి పూర్తి వివరాలు చెప్తాను. అది ఎందుకు ఆగి ఉంది, ఏంటి దానివల్ల ప్రయోజనాలు ఏంటి అన్నది గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా చెప్తాను మీకు. అట్లాగే మన ఇండియా కూడా మొన్న finance minister last week Sunday నాడు బడ్జెట్ అనౌన్స్ చేశారు. ఆ రోజున ఆవిడ మాట్లాడినప్పుడు క్రిప్టోలో ట్యాక్స్ పెంచుతానన్నారు. ట్యాక్స్ అంటే ట్యాక్స్ పెంచడం కూడా కాదు, ఫైన్. ఎవరైనా in time income tax IT returns file చేయకపోతే ఒక ఫైన్ 50,000 రూపీస్ వరకు ఫైన్ వేస్తాం, రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది అన్నట్టు ఆవిడ చెప్పారు. మరి చూడాలి అది ఎంతవరకు ఏంటనేది. కనుక IT returns ఒకటి జాగ్రత్తగా చూసుకోండి, ఈ సంవత్సరం నుంచి జాగ్రత్తగా ఫైల్ చేసుకోండి.
ఇప్పుడు మనకు బిట్ కాయిన్కి ఉన్న Clarity యాక్ట్ బిల్లు గురించి, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని క్లిప్పింగ్స్ కూడా పెడతాను, చూడండి, చదవండి, మీకు తెలుస్తుంది అసలు ఆ క్రిప్టోలో ఏం జరుగుతుంది, దేనికి మొన్న మార్కెట్ ఇంత పడింది అన్నది ఫస్ట్ ముందు క్లియర్గా చెప్పేస్తాను మీకు. మనకి ప్రాబ్లం ఈ మధ్య బాగా మన క్రిప్టో కరెన్సీ మార్కెట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే, అక్కడ america లో కానివ్వండి, గ్లోబల్గా కానివ్వండి, సాఫ్ట్వేర్ కంపెనీలు, దాని తర్వాత హార్డ్వేర్ కంపెనీస్, కొన్ని లాజిస్టిక్ కంపెనీస్, వాటి షేర్స్ అన్నీ బాగా పతనం అయినాయి. దేనివల్ల అయ్యా అంటే దానికి కారణం ఏంటంటే ఏఐ టెక్నాలజీ బాగా డెవలప్ చేయటం కోసం ఈ పెద్ద పెద్ద కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీస్లో పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా $650 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఈ సంవత్సరం ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు అంటున్నారు. వీటి పరిస్థితి ఏంటి? ఏదన్నా ఏ బబుల్ వస్తే ఏమవుద్ది మార్కెట్? ఏ బబుల్ అనేది వస్తుందేమో అని భయపడి అక్కడ సాఫ్ట్వేర్ షేర్స్ అన్నీ కూడా అమ్మేస్తున్నారు, అమ్మకాలు విపరీతంగా అమ్మేస్తున్నారు. నాస్డాక్ కంటిన్యూస్గా డౌన్ అవుతూ ఉంది. నిన్న శుక్రవారం నాడు మాత్రం కొంచెం మార్కెట్ పాజిటివ్గా వచ్చింది, మళ్ళీ కొంచెం బయర్స్ బయింగ్ చేస్తున్నారు. Not only Nasdaq, మన డౌ జోన్స్ కూడా బాగా పెరిగింది, S&P కూడా బాగా పెరిగింది. మన అమెరికన్ షేర్ మార్కెట్ బాగా పాజిటివ్గా ఉంది. రేపు మండే నాడు మన ఇండియన్ షేర్ మార్కెట్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే యుఎస్ డీల్ ఫైనలైజ్ అయ్యింది కనుక, ట్రేడ్ డీలు, tariffs డీల్ వచ్చి between America and India finalize అయిపోయింది కనుక trump గారు కూడా అగ్రీ చేశాడు 18% tariffs విధిస్తానని. సో దాంతో చాలా పాజిటివ్గా ఉంటుంది మండే నాడు మన ఇండియన్ షేర్ మార్కెట్. ఇప్పుడు crypto విషయానికి వచ్చేటప్పటికి ఈ ఏఐ టెక్నాలజీ బబుల్ బరస్ట్ అయితే మన క్రిప్టో కరెన్సీ కూడా అది దెబ్బే ఒక విధంగా చూసుకోవాలంటే. ఎందుకంటే ఏఐ టెక్నాలజీ కానివ్వండి, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానివ్వండి, అందరూ వాడుతుంది block chain technology. Major block chain technology వాడేవాళ్ళు వాళ్ళే కనుక ఏఐ బబుల్ వచ్చి ఈ కంపెనీస్లో పెట్టుబడి పెట్టిన కంపెనీస్ అన్నీ దెబ్బతింటే ఏంటి నెక్స్ట్ పరిస్థితి? ఎందుకంటే నిన్న అనౌన్స్మెంట్ వచ్చింది, రిజల్ట్స్ వచ్చినాయి మన అమెజాన్ వాళ్ళ రిజల్ట్స్.
వాళ్ళు నిన్న అనౌన్స్ చేశారు, దగ్గర దగ్గరగా $200 బిలియన్ అనుకుంటా, $200 బిలియన్ మేము ఏఐ టెక్నాలజీని డెవలప్ చేయడం కోసం ఇన్వెస్ట్ చేయబోతాం ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి అని చెప్పుకొచ్చారు. సారీ, అట్లా చెప్పుకొచ్చారు. కనుక ఇది పరిస్థితి, ఉన్న పరిస్థితి ఇది. ప్రస్తుతం అయితే మనకి మన క్రిప్టోకి వచ్చేటప్పటికి పూర్తిగా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వలేదు. ఇప్పుడు మీకు కొన్ని క్లిప్పింగ్స్ పెడతాను, చూడండి. ఇప్పుడు మన Clarity యాక్ట్ బిల్లు ఎందుకు ఆగి ఉందయ్యా అంటే, మన Clarity యాక్ట్ బిల్లు కోసం సెనేట్లో ఇద్దరిని సెలెక్ట్ చేశారు. ఒకటి ఎస్ఈసి, సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషనర్ ఒక బాడీ, దాని తర్వాత CFTC, Commodities Future Trading Commission. ఈ రెండు కూడా బాడీస్ మెయిన్గా ఈ కలిసి వర్క్ చేయాలని. బట్ వాళ్ళల్లో వాళ్ళకి కొంచెం డిస్ప్యూట్స్, ప్రాబ్లము, గొడవలు రావడంతో చిలికి చిలికి గాలివానైనట్టు ప్రస్తుతం దీంట్లో మూడో వ్యక్తి ఎవరయ్యా అంటే American securities banking sector. Banking sector ఇప్పుడు క్రిప్టోలో కీలక పాత్ర వహించాలని అక్కడ అందరూ కూడా ట్రై చేస్తున్నారు. దానికోసం కొన్ని స్పెషల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడం వల్ల ఈ కన్ఫ్యూషన్ నెలకొంది. దీంట్లో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మీకు చెప్పేస్తాను, చెప్పి ఇప్పుడు క్లిప్పింగ్స్ పెడతాను, మీకు చెప్పేస్తాను గుడ్ న్యూస్ ఏంటనేది. మన క్రిప్టోలో స్టేబుల్ కాయిన్స్కిను మెమీ కాయిన్స్ కూడా ఇది అడ్వాంటేజ్ అవుద్ది అంటున్నారు. అమెరికాలో కానీ crypto Clarity Act bill pass అయిపోతే ఈ రెండు మంచి ప్లస్ పాయింట్ మన మెమీ కాయిన్స్ కూడా అంటున్నారు. కనుక మెమీ కాయిన్స్ హోల్డ్ చేస్తున్న వాళ్ళు ధైర్యంగా హోల్డ్ చేయొచ్చు, ఫ్యూచర్ ఉంటుంది అంటున్నారు కనుక హోల్డ్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ క్లిప్పింగ్ పెడతాను, చూడండి. The Senate draft currently bans interest rewards on payments stable coins. The crypto industry says this kills their business model. Traditional banks say it's necessary to prevent a bank run. ఇప్పుడు ఏమంటున్నారంటే, మామూలుగా మనకి క్రిప్టోలో మనకి ఎక్స్చేంజ్ వాళ్ళు స్టేకింగ్ చేసుకోమంటారు. స్టేకింగ్ అంటే మనం బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ ఎట్లా చేసుకుంటాం అట్లా కాయిన్స్ని స్టేకింగ్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ లాగా కాయిన్స్ యాడ్ అవుతూ ఉంటాయి. దాన్ని తీసేయండి అంటున్నారు. అక్కడ ఇన్స్టిట్యూషనల్ బ్యాంక్స్ అందరూ కూడా ఆ రూల్ తీసేయండి, అది చేస్తే మాకు ప్రాబ్లం అవుద్దని బ్యాంక్స్ వాళ్ళు చెప్తున్నారు. ఇట్లాగే ఎక్స్చేంజ్ వాళ్ళు ఏమంటున్నారంటే అది కానీ తీస్తే మా వ్యాపారం కిల్ చేసినట్టు అవుద్ది అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో క్లిప్పింగ్ పెడతాను, చూడండి.
Some Senate Democrats like Sen Elizabeth Warren argues the current draft has a tokenization loophole that could be exploited for literal illicit finance or risk 401 savings. ఈవిడ ఒక ఎలిజబెత్ వారన్ అనే ఒక డెమోక్రట్ సెనేట్, ఆవిడ ఏం వాదిస్తుందంటే, మీరు కానీ ఈ టోకనైజేషన్ అనేది పట్టుకొచ్చారంటే ఇలిసిట్ ట్రేడింగ్ ఎక్కువ జరుగుతాయి అన్నట్టు చెప్తుంది ఆవిడ. ఆ రూల్ చూడండి, దాన్ని చూసి మార్చండి అంటుంది ఆవిడ. సో టోకనైజేషన్ అంటే మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ చెప్పాను. RAW real world assets, RWA, ఆ రియల్ వరల్డ్ అసెట్స్లో మనకి టోకనైజేషన్ చాలా ఇంపార్టెంట్. గోల్డ్ సిల్వర్ని కూడా మనం ఈ కాయిన్స్ రూపంలో ట్రేడింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో క్లిప్పింగ్ పెడతాను చూడండి. On February 2nd, 2026, the White House hosted a meeting with the American Bankers Association and crypto traders. The bankers are holding firm on safety and soundness, meaning they want to support the bill unless crypto firms face bank-like capital requirements. ఈ క్యాపిటల్ రిక్వైర్మెంట్స్కి బ్యాంకుని ఆదరించాల్సి వస్తుంది కనుక వాళ్ళు ఇది అబ్జెక్ట్ చేస్తున్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మరో క్లిప్పింగ్ ఉంది, పెడుతున్నాను, ఇదే లాస్ట్. మీకు ఎప్పటికే బోర్ కొట్టి ఉంటుందేమో, ఇవన్నీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ మీరు చూడాలని. ఇప్పుడు ఇది చూడండి ఫైనల్గా, the bill is not dead. సెనేట్లో చెప్తున్న మాట ఇది. The bill is not dead but it is stuck in the mud. Stuck అంటే ఆగిపోయింది. Stuck in the mud. The next 48 hours are crucial as the Senate Banking Committee tries to find a compromise on the stable coin yield issue before the February 12th evening oversight.
హియరింగ్. ఇది 12వ తారీఖు. 12వ తారీఖు అంటే మనకి థర్స్డే వస్తుంది, నెక్స్ట్ థర్స్డే. మనకి థర్స్డే నాడు అక్కడ సెనేట్లో ఒక మీటింగ్ అరేంజ్ చేయాలనుకుంటున్నారు. ఈ బ్యాంకర్స్తోనూ, ఈ crypto ఎక్స్చేంజ్ వాళ్ళతోనూ, ట్రేడర్స్తోనూ ఇది చేయాలని. దీంట్లో మధ్యలో మన coin base CEO, exchange CEO ఆయన కొంచెం అబ్జెక్షన్ రేస్ చేసి ఆయన బయటకు వచ్చేసాడు. నేను ఈ బిల్లును మద్దతు ఇవ్వను, ఇది చాలా మా వ్యాపారాలను కిల్ చేసేస్తుంది crypto కరెన్సీ అని అంటున్నారు. మరి చూడాలి మరి వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది. సో ప్రస్తుతానికైతే crypto Clarity యాక్ట్ బిల్ అయితే ఆగి ఉంది ఈ కారణాల చేత. ఇది సాల్వ్ అయితే america లో క్రిప్టోలో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ఇది పెద్ద అడ్వాంటేజ్. అట్లాగే ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్ మన ఇండియన్ ఇన్వెస్టర్స్ కూడా. కాకపోతే మన ఇండియన్ ఇన్వెస్టర్స్ ఉన్న ప్రాబ్లం వల్ల tax issue, income tax issue ఏంటనేది కొంచెం జాగ్రత్తగా వాచ్ చేసుకోండి. అది ఏదన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ అలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కనుక అదొకటి చూసుకోండి. కొంచెం ఈ 2 రోజులు 12వ తారీఖు వరకు ఆగండి, ఫ్రెష్ బయింగ్ ఏం చేయబాకండి, కొంచెం వెయిట్ చేసి చూసుకుని డిప్స్లో అఫ్కోర్స్ మార్కెట్ మంచి డిప్స్లోనే ఉంది, బట్ మీకు నేను క్లియర్గా రిస్క్ ఫ్యాక్టర్ ఏంటనేది చెప్పాలి కనుక ఈ క్లిప్పింగ్స్ అన్ని పెట్టాను చూడండి. ఇప్పుడు మరొక క్లిప్పింగ్ ఒకటి పెడతాను మీకు, అది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ క్లిప్పింగ్ ఇది. ఇది వచ్చి మన గోల్డ్ సిల్వర్లో కాయిన్ డిసిఎక్స్ ఎక్స్చేంజ్లో ఎలా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఫ్యూచర్స్లో, కాయిన్ డిసిఎక్స్లో ఫ్యూచర్స్లో గోల్డ్ సిల్వర్లో దాని క్లిప్పింగ్ పెడతాను చూడండి.
ఇప్పుడు మనం గోల్డ్ సిల్వర్ ఫ్యూచర్స్లో ట్రేడింగ్ చేసుకోవచ్చు మన కాయిన్ డిసిఎక్స్ ఎక్స్చేంజ్లో. XAU, PAXG, AGLD, EGLD ఇవన్నీ కూడా నాలుగు కూడా మీరు ఫ్యూచర్స్లో ట్రేడింగ్ చేసుకోవచ్చు.
అట్లాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కాయిన్ డిసిఎక్స్ ఎక్స్చేంజ్ లింక్ ఉంటుంది. మీకు ఎవరికైనా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే ఆ లింక్ ప్రెస్ చేశారంటే యాప్ మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. మీరు కేవైసీ చేసిన 1 అవర్కి మీరు ట్రేడింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే బాగా లైక్లు పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.